మనిషికి ఉన్నది తృప్తి, పశువుకు తిన్నది తృప్తి అని నానుడి. ఉండటం అనేదాన్ని ఆస్తిపాస్తులకు పరిమితం చేయకుండా మానవత్వానికి జోడించి ఆలోచిస్తే తృప్తి అన్న మాట అర్థవంతమవుతుంది. కుటుంబ పోషణకు, నిత్యావసరాలకు సరిపోయేంత సంపదతో మనిషి తృప్తి పడగలిగితే అదే మనశ్శాంతి. తీర్చుకున్న కొద్దీ పెరిగే కొత్త కోరికల కుప్ప మనసు. దాన్ని గాడిలో పెట్టగలిగే మంత్రదండం బుద్ధి. ఆర్జించడం తప్పు కాదు. ఊటబావిలో ఊరే నీరల్లే ఉబికి వచ్చే కోరికలు తీర్చుకోవడం కోసమే ఆర్జించడం తప్పు. పారమార్థిక చింతనను పక్కన పెట్టి కేవలం ఆర్జించడమే ధ్యేయంగా, ఆశలు తీర్చుకోవడమే పరమార్థంగా బతికేవారికి చివరకు మిగిలేది అసంతృప్తే. ఎందుకంటే కష్టించి ఆర్జించిన సంపదను ధారపోసిన తర్వాత దాన్ని అనుభవించే వారసుల నుంచి ఆశించిన ప్రేమ లభించడం ప్రశ్నార్థకమే కనుక. ఆ కొన్న కూడే యమృతము, తాకొంకక నిచ్చు వాడే దాత ధరిత్రిన్, సో కోర్చు వాడే మనుజుడు, తేకువ కలవాడే వంశతిలకుడు అంటాడు సుమతీ శతకకారుడు బద్దెన. తృప్తి ఎక్కడ ఉంటుందో చూపించే అక్షర జ్యోతులివి. తృప్తి అనేది ఒక మానసిక భావన. తామస ఆలోచనలకు తావివ్వని మనసు తేలికగా తృప్తి చెందుతుంది. పాండవులు ఐదూళ్లతో తృప్తి పడతారని చెప్పిన కృష్ణుణ్ణి నమ్మని అహంకారి దుర్యోధనుడు. అతగాడి మనసును అభద్రతాభావం, అసూయ లొంగదీసుకుని అసంతృప్తికి, తద్వారా కురుక్షేత్రానికి దారితీశాయి. తృప్తి లేకపోవడం వల్లనే మకరందాన్ని అపరిమితంగా తాగుతూ పొద్దెరగని తుమ్మెద కలువ ముడుచుకోవడాన్ని గమనించక, ఊపిరాడక మరణిస్తుంది. తృప్తిలేని వాడికి ఏది దొరికినా, ఎంత దొరికినా సంతోషం కలగదు. జీవితం ఆశాంతం అశాంతితోనే గడుస్తుంది. ఓ చలిరాత్రి వీధిలో పడుకున్న అభాగ్యుడికి దుప్పటి కప్పి వచ్చినప్పుడో, వైద్యం అందక అలమటిస్తున్న రోగికి సాయం అందించినప్పుడో, నిరుపేద విద్యార్థికి ఫీజు కట్టినప్పుడో, ఆ సాయం పొందిన వారికన్నా చేసిన వారికి కలిగే తృప్తికి కొలమానం ఉండదు. వేమన అన్నట్లు తనువుల స్థిరములు ధర్మము నిత్యము, చేయు ధర్మమెల్ల చెడని పదవి, కనివిని మరి తెలియగానరు నరపసు. అనుభవంలోకి వస్తేనే ఆ తృప్తి విలువ తెలుస్తుంది. ఉన్నదాంతో తృప్తి పడినప్పుడే ప్రశాంతంగా ఉండగలం. ఆ ప్రశాంతత లభించిన మనిషిని అనారోగ్యం త్వరగా దరిచేరదు. ఆయుష్షు పెరుగుతుంది. ప్రకృతిలో పక్షులను, జంతువులను ఎప్పుడో తప్ప వ్యాధులు సోకి మరణించడం చూడం. మనిషి కూడా అంతే. అత్యాశలకు పోకుండా, ఈర్ష్యాసూయలకు లోను కాకుండా మనగలిగితే తృప్తిగా జీవించి తృప్తిగా పరమాత్మను చేరుకోవచ్చు. అయితే విజ్ఞాన సముపార్జన విషయంలో తృప్తి ఉండకూడదు. నిరంతరం నేర్చుకోవాలనే తపన, నేర్చిన జ్ఞానాన్ని పదుగురికి పంచాలన్న సదుద్దేశం ఉత్తమ లక్షణాలు. కొత్త విషయాలు తెలుసుకోవడం, సజ్జనుల సాంగత్యం, సేవా ప్రవృత్తి వంటివి మనిషిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తాయి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.